సో ఓవరాల్గా ఇటు ఈ అంశం తెలుగుదేశం కానీ janasena కానీ ఈ అంశం ఇట్లా ఉంటే గనక వైసీపీలో ఇప్పటికీ ఎమ్మెల్యేల మార్పు కానీ, మరి ముఖ్యంగా అంటే ప్రభుత్వానికి దగ్గరగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కానీ మంత్రులే కానీ, జగన్కు అత్యంత సన్నిహితులైనటువంటి మంత్రులు వీళ్ళంతా కూడా టికెట్లు రావు అన్నటువంటి ఒక అనుమానంలో ఉన్నారా? రాకపోయినా ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము పనిచేస్తాం, గెలిపించుకుంటాం అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. సో దీంట్లో భాగంగా నగరి ఎమ్మెల్యే రోజా మాట్లాడినటువంటి మాటలు కూడా దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది. అంటే టికెట్ వచ్చినా రాకపోయినా పోటీ అయితే చేస్తాం, పోటీలో ఉంటాం, బట్ వచ్చినా రాకపోయినా ఎవరికి ఇచ్చినా కానీ వాళ్లకు మేము మద్దతు ఇస్తాం, మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం అంటూ మాట్లాడుతున్నారు. ఒకసారి రోజా బయట విని డిబేట్లోకి వెళ్దాం.
అండ్ నా విషయానికి వస్తే నగిరిలో రోజాకి సీటు లేదు అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నుంచి ఉంటాడా లేదా రామోజీ నుంచి ఉంటాడా? ఆన్సర్ చెప్పాలి. ఈరోజు chandrababu నాయుడికి ఒక చోట నించుండే దానికి దమ్ము లేదు, pawan kalyan కి ఒక చోట నించుండే దానికి దమ్ము లేదు. అందుకే రాబోయే ఎన్నికల్లో రెండు రెండు చోట్ల నించుంటామని చెప్పి సర్వేలు చేయించుకుంటున్నారు. ఎవరికి ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు. నేనైతే జగనన్న సైనికురాల్ని, జగనన్న కోసం నా ప్రాణమైనా ఇస్తాను. అనేక సందర్భాల్లో చెప్పాను, ఇది రాసి పెట్టుకోండి. అండ్ ఎవరైతే సునకానందం పొందాలనుకుంటున్నారో రోజాకి సీటు లేదు అని ఒక స్టోరీ లేసి, అది మీకు కొన్ని రోజులకి మాత్రమే సునకానందం. మా కార్యకర్తలకో నాయకులకో ఎవరికి కూడా బాధ లేదు, ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుసు నాకు సీటు ఉందని. ఒకవేళ
రైట్, రోజా మాటల్లో కొంత కాన్ఫిడెంట్ కనిపిస్తోంది. ఎవరెంత ప్రచారం చేసినా టికెట్ అయితే వస్తుందన్నట్టు కాన్ఫిడెంట్ కనిపించినా కానీ కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఎంత దగ్గర వాళ్ళైనా కానీ టికెట్ రాకపోయినా బట్ పార్టీ కోసం పనిచేస్తామంటూ కూడా రోజా మాటలో స్పష్టంగా కనిపిస్తుంది. రైట్, డిబేట్లో మాట్లాడదాం. మనతో పాటు దివి శ్రీరామ్ గారు, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే జాయిన్ కాబోతున్నారు. అట్లాగే తాటిపర్తి చంద్రశేఖర్ గారు వైసీపీ నాయకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అట్లాగే మత్తి వెంకటేశ్వరరావు గారు janasena నాయకులు, అట్లాగే ఉప్పల్ లక్ష్మణ్ గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ welcome to prime time debate అండి. రైట్, ముందుగా చంద్రశేఖర్ గారు, యా పార్టీ మీరు అధికారంలో ఉన్నారు, బట్ ఈ మార్పులు చేర్పులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్వడాలు, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఇన్ఛార్జీలుగా వేస్తున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం. వ్యతిరేకత ఎమ్మెల్యేల పైన అనుకోవాలా, లేదంటే వ్యతిరేకత ప్రభుత్వం పైన వచ్చింది కాబట్టి అది ప్రభుత్వం పైన పడొద్దు, ఎమ్మెల్యేల పైన వేసి చేతులు దులుపుకుంటున్నారు అనుకోవాలా? ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు శ్రీరామ్ గారికి, శివరామ్ గారికి, అలాగే inews ప్రేక్షకులకు, వీక్షకులకి, మిగిలిన మిత్రులకు కూడా శుభ సాయంత్రం సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబో ఎలక్షన్స్లో 2 లక్ష్యాలతో పనిచేయబోతుంది. మొట్టమొదటి లక్ష్యం, 2 లక్ష్యాలతో.
రెండు లక్ష్యాలు.
మొట్టమొదటి లక్ష్యం 175 నియోజకవర్గాల్లో గెలిపించటం మా అభ్యర్థుల్ని. రెండవ లక్ష్యం అన్ని సామాజిక వర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గానికి అవకాశం దక్కేలాగా చూడడం. దీనిలో భాగంగా అనేక నిర్ణయాలు, ఒక గొప్ప నిర్ణయాలు గౌరవ సీఎం గారు తీసుకుంటున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. ఎక్కడైతే ఓసీ సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గాజువాక కానీ, అలాగే మంగళగిరి కానీ బీసీ సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా రేపల్లిని గౌడ సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. దాంతోపాటుగా గతంలో ఎస్సీ నియోజకవర్గాలైనటువంటి తాడికొండలో మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చారు, ఇవాళ మాల సామాజిక వర్గానికి ఇచ్చారు. అదేవిధంగా పత్తిపాడులో కూడా మార్పు చేయడం జరిగింది. ఇవన్నీ దేనికి సూచన అంటే, ఒక ప్రాంతంలో ఒకే సామాజిక వర్గాన్ని ఒకవేళ కంటిన్యూ చేస్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకొక బలమైన సామాజిక వర్గం నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే, అవకాశాలు అందరికీ దక్కాలంటే ఖచ్చితంగా స్థానచలనం అనేది జరగాలి. ఇదేమి ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేనటువంటి ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం తప్ప, ఇవాళ ఎవరైతే chandrababu నాయుడు తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నారో ఆయన చంద్రగిరి నుంచి కుప్పానికి వెళ్ళాడు. ఏ అక్కడ ఓటమిని తట్టుకోలేక గెలవననే భయంతో కుప్పానికి పారిపోయారా? వారు సమాధానం చెప్పి మమ్మల్ని క్వశ్చన్ వేయాలి. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి గుడివాడ నుంచి హిందూపురానికి వెళ్ళారు. అదేవిధంగా ఈ పురంధేశ్వరి గారు బీజేపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వ్యక్తి ఒకసారి విశాఖ నుంచి, ఒకసారి బాపట్ల నుంచి, ఒకసారి రాజంపేట నుంచి, 3 ప్రాంతాల నుంచి పోటీ చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.
ఇప్పటికైనా 175కి 175కు 175కు 175 స్థానాలు గెలుస్తామని మీరు చాలా రోజుల నుంచి అన్నారు.
అలాగే pawan kalyan గారి పక్కనే ఉన్న ఒక
ఎక్కడ అభ్యర్థుల మార్పు జరుగుతుందని చెప్పేసి పెద్దగా ప్రచారంలోకి రాలేదు. ఎప్పుడైతే తెలంగాణలో ఎన్నికల రిజల్ట్ వచ్చిందో అప్పుడు కొంచెం జాగ్రత్త పడ్డది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది ఇప్పుడు.
చాలా తప్పండి,
సో 175 నియోజకవర్గాల్లో ఆ మాట 175కు 175 కొట్టేస్తామన్న మాట ఈరోజు మీరు అనలేకపోతున్నారంటే ఇది
100% నా మొట్టమొదటి మాట అదే. రెండోది మీరు గమనించాల్సింది ఏంటంటే, దాదాపుగా 1 year back camp ఆఫీస్లో మా మంత్రుల్ని ఎమ్మెల్యేలని అందరిని కూర్చొని పెట్టి ఎవరిదైతే గ్రాఫ్ బాగుండదో, ఎవరైతే ప్రభుత్వ పథకాలని సరిగా అమలు పరచలేకపోతారో, కింది స్థాయి కుటుంబాలకి అందించలేకపోతారో వారిని ఖచ్చితంగా తొలగిస్తాను, ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంటుందో వాళ్ళని ఖచ్చితంగా ఉంచుతానని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కొంతమంది త్యాగాలు కూడా చేయాల్సి వస్తుంది సామాజిక సాధికారిత సాధించటం కోసమని చెప్పడం జరిగింది. ఇవాళ సామాజిక సాధికారత అనేది మా ప్రచారం కాదండి, మా విధానం. మేము తీసుకుంటున్నటువంటి గొప్ప నిర్ణయాల వలన దాదాపు 70 నుంచి 80% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి పదవులు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. గతంలో ఎస్సీలకి 2 మంత్రి పదవులు ఇస్తే ఇవాళ 5 మంత్రి పదవులు ఇచ్చాం. గతంలో ఇచ్చినటువంటి దానికన్నా డబల్ శాతంలో 11 మంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది.
అనేక
అంటే మీరు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం నెగిటివిటీ కానీ లేదంటే పర్ఫార్మెన్స్ బాగాలేదంటే ఏ ఏ యాంగిల్లో పర్ఫార్మెన్స్ బాగాలేదని మీరు డిక్లేర్ చేసుకొని ఈరోజు అభ్యర్థులు మారుస్తున్నారు అనుకోవాలి?
మేము ఇప్పుడు మార్చినటువంటి అభ్యర్థుల్ని కేవలం పర్ఫార్మెన్స్ని ఆధారితంగా చెప్పలేదు. నేను చెప్తుంది ఏంటంటే ఒక ప్రాంతంలో ఒకే సామాజిక వర్గానికి కంటిన్యూ అవకాశం ఇస్తే మిగిలిన సామాజిక వర్గాలు నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ రేపల్లిలో గౌడ సామాజిక వర్గానికి అవకాశం కల్పించడం వల్ల డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది. దాంతోపాటుగా ఇవాళ గాజువాక నాగిరెడ్డి గారు pawan kalyan గారిని ఓడించినటువంటి అభ్యర్థి, ఎంత బలమైనటువంటి అభ్యర్థి ఆయన, కానీ అక్కడ బీసీకి ఇవ్వాలి, బీసీ ఓటింగ్ శాతం అక్కడ ఎక్కువ ఉంది కాబట్టి వారికి ప్రాతినిధ్యం కల్పించాలనేది మా భావన. దాన్ని వక్రీకరించి ఒక అబద్ధపు ప్రచారంతో అసత్య ప్రచారాలు చేస్తూ అబద్ధాలనే అక్షరాలుగా అచ్చువేస్తూ రోజువారీగా విషం చిమ్మేటటువంటి ఈ పచ్చపత్రికలు, ఈ పచ్చ మీడియా తెలుగుదేశానికి వంత పాడటం తప్ప ఇంకొకటి కానే కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం చాలా స్పష్టం. 175 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఘన విజయం సాధించటమే లక్ష్యంగా ముందుకు వెళతాం. మా అభ్యర్థుల్ని మార్చుకోవడమే తప్ప తీసివేయడం అనేది చాలా తక్కువ సంఖ్యలోనే జరుగుతుంది. అది గమనించాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి ఎక్కడైతే అవకాశం దక్కనటువంటి అభ్యర్థి ఉంటారో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ రూపంలోనో చైర్మన్ రూపంలో లేదా అంతకంటే ఉన్నతమైనటువంటి స్థానాల్లో వారిని కలిపి వాళ్ళని కూర్చొని పెట్టి వాళ్ళని గౌరవించుకుంటాం. అయితే ఇప్పుడు మీరు చూసినటువంటి మార్పులు ఏవైతే 11 స్థానాలు ఉన్నాయో 11 స్థానాల్లో ఒకటే ఒక స్థానంలో మాత్రమే అభ్యర్థి మారారు తప్ప మిగిలినటువంటి స్థానాలు స్కఫిల్ చేయడం, ఇక్కడి నుంచి అక్కడికి మార్పులు చేర్పులు జరిగినాయి తప్ప తీసివేయలేదు. ఇది గమనించాలి. తీసివేస్తున్నారని తప్పుడు ప్రచారంతో ఎవరైతే బయటకు వస్తున్నారో
మార్పులు జరుగుతున్నాయంటే అక్కడ ప్రజాబలం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాబలం అక్కడ ఉండదు కదా. సో మార్పులు జరుగుతూ ఉంటాయి, మీరు అన్నట్టు ఇన్ఛార్జ్లో నియమించవచ్చు. బట్ అక్కడ వాళ్ళకి టికెట్ వస్తుందా రాదా అన్నది ఒకటి ప్రస్తుతానికి ఆందోళనకరం, లేదంటే ఒక టెన్షన్ వాతావరణం ఉంది, ఒక రకమైన అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఇప్పటిదాకా రోజా కూడా మాట్లాడినటువంటి సందర్భం ఉంది.
ఎందుకుంటుంది
సరే, ఏ పత్రికలు మాట్లాడుతున్నాయా, సోషల్ మీడియా మాట్లాడుతుందేమో అని పక్కన పెడితే టికెట్ వచ్చినా రాకపోయినా వచ్చే అభ్యర్థుల కోసం పనిచేస్తున్నామంటే చాలా వరకు టికెట్లు రావు, రాకపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తోంది. మరి
అంటే?